ఈ రోజు జరిగిన గేమ్ కానీ, టాస్క్ కానీ, తనూజ గారికి జరిగిన వెన్నుపోటు కార్యక్రమం కానీ, సో ఓవరాల్గా ఈ బిగ్ బాస్ సీజన్ 9లో టర్నింగ్ పాయింట్ అనిపిస్తుంది. సో ఆడియన్స్కి ఒక ఫుల్ క్లారిటీ వచ్చింది, తనూజ గారు కూడా క్లారిటీ వచ్చింది. అదే మాట మన మాధురి గారు కూడా అన్నారు. సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, అర్థం చేసుకో, సో నానా నానా అనుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళటం కానీ, సో ఈ బాండింగ్స్ నుంచి బయటికి రా, సో రియాలిటీలోకి రా అని మాధురి గారు డైరెక్ట్గానే ముఖాన్ని తనూజ గారి ముఖం మీద చెప్పారు. సో తనూజ గారు కూడా అర్థమైంది, అంత ముందు కూడా తెలుసు. సో ఇప్పుడు మాత్రం తేట తెల్లమైపోయింది ఎవరు ఎలాంటి వాళ్ళు. ఎస్పెషలీ ఇమాన్యుయల్ గారి విషయం చాలామంది షాక్ అయ్యారు. సో భరణి గారు సపోర్టివ్గా ఉంటున్నట్టే నటిస్తున్నారా అనే విషయం కూడా తనూజ గారికి అర్థమైనట్టుంది. సో అందుకనే సో ఇక నుంచి ఎవరిని నేను నమ్మను, నా ఓన్గా నేను ఆడుకుంటాను అని అన్నారు. సో అదే జరిగితే చాలా మంచిది. యాక్చువల్గా ఈ బాండింగ్స్ అన్ని సో భరణి గారు ఇమాన్యుయల్ గారితో ఆ ఫ్రెండ్షిప్లు కొంచెం దూరంగా ఉంటూ సింగిల్గా సీరియస్గా ఆడితే మాత్రం సో డెఫినెట్గా విన్ అవుతారు. సో వాళ్ళ యొక్క ట్రాప్లో మళ్ళీ పడకూడదు. సో మీరు రేపు ఎల్లుండి చూడండి, మళ్ళీ క్యాజువల్గా వచ్చేసి సో యా ఏం తనూజ అలా ఉన్నావు, సో ఇదంతా గేము అర్థం చేసుకో అంటాడు. సో ఇమాన్యుయల్ గారు కూడా ఒక స్టోరీ అల్లుతాడు. సో సాంగ్ ఆపుతాడని అనుకోలేదు, సాంగ్ ఆపే లోపల అటు వచ్చేద్దాం అనుకున్నాను, సో ఈ లోపలే సాంగ్ ఆగిపోయింది అనే స్టోరీ క్రియేట్ చేయొచ్చు. సో ఇది యాక్చువల్గా భరణి అన్నకి నా వల్ల అన్యాయం జరిగింది. సో అలాంటి భరణి గారికి దివ్య గారు సపోర్ట్ చేశారు కాబట్టి సో దివ్య గారికి సపోర్ట్ చేయటం నా యొక్క ధర్మం అని ఇంకో స్టోరీ బిల్డప్ చేయొచ్చు. సో ఏ స్టోరీ బిల్డప్ చేస్తాడు, సో ఏ స్టోరీ బిల్డప్ చేస్తారు భరణి గారు ఇమాన్యుయల్ గారు, మనం రేపు ఎల్లుండిలో చూస్తాం.